ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, నీకోసమే ఒక ముఖ్యమైన సమాచారాన్ని తెలియజేయడం కోసం వచ్చాను. చూసిన వెంటనే ఈ మాటలను జాగ్రత్తగా ఆలకించు. నిన్ను ఏడిపించినటువంటి పెద్ద సమస్యకు ఇక అంతం కాబోతుంది. కాబట్టి మనసు పెట్టి విను అంటున్నారు. కాబట్టి ఈ సందేశానికి ఉన్న పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబా గురించి, బాబాగారి సందేశం గురించి తెలుసుకుందామండి. ఈరోజు నన్ను ప్రశ్నించకుండా కేవలం నా మాటలను పూర్తిగా ఆలకించు. తక్షణమే నేను చెప్పే మాటలో ఉన్నటువంటి శుభవార్తను గురించి తప్పక తెలుసుకుంటావు. నీ బాధ్యతలు, విచారాలు నాపై వేసి నిశ్చింతగా ఉండు అని ప్రతిరోజు చెబుతున్నాను. నీ వలన ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉందో ఆ పని ఆ సమయంలో నీ చేత తప్పకుండా జరిపించే తీరతాను. నువ్వు చేయవలసిందల్లా కేవలం ఎలాంటి ఫలితం ఆశించకుండా నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళు. తప్పకుండా నీకంటూ ఒక మంచి రోజు వస్తుందని రోజూ చెప్పే మాట ఈరోజు చెబుతున్నాను. అలాగే భయపడవద్దు, నీ వెనకే ఉన్నాను అని ధైర్యము చెబుతున్నాను. అనుక్షణం నిన్ను కాపాడుకుంటూ ఉన్నాను. ఇది నీ సాయి మాటగా గుర్తుంచుకో అని ప్రతిరోజు చెబుతున్నాను. అయినప్పటికీ నువ్వు అదే పనిగా నీకున్న సమస్యలకు లేదంటే నీకు ఎదురవుతున్న కొన్ని క్లిష్ట పరిస్థితుల వలన నీ మనసంతా భారంగా ఉందని నిన్ను అర్థం చేసుకోగలను. ఒక్క మాట చెప్పనా, నీకు విలువలేని చోట అస్సలు ఎవరితో మాట్లాడవద్దు. కాలం అన్నిటికీ సమాధానం చెబుతుందని రోజూ చెబుతున్నాను కదా. అయినా కూడా నిన్ను ఎవరో బాధ పెడుతున్నారో లేదో వారి వల్ల నువ్వు అవమానాలకు గురి అయ్యావో అవే తలుచుకుంటూ ప్రతిరోజు ఇలా కాలం వెళ్ళబుచ్చుకుంటూ ఉండడం సరికాదు. ఈరోజు నీది కాకపోయినా ఏదో ఒక రోజైనా సరే నీ మౌనం వారికి సమాధానంగా మారబోతుంది. కాబట్టి కాస్త ఓపికగా ఉండు. ఎవరైతే నిన్ను బాధకు గురి చేసేలా మాట్లాడారో, ఎవరైతే నిన్ను అవమానించారో వాళ్ళందరికీ కూడా కాలం తప్పకుండా సమాధానం ఇస్తుందని చెబుతున్నాను కదా. మనస్ఫూర్తిగా నన్ను నమ్మిన వారికి, అలాగనే ప్రతినిత్యం కూడా సత్య మార్గంలో వెళుతున్న వారిని ఎవరైనా అనవసరంగా బాధ పెడుతున్నా, అనరానటువంటి మాటలతో వారిని హింసించినా నేను చూస్తూ ఊరుకోను. ఈరోజు నీ జీవితంలో సంతోషం లేదు అని బాధపడనవసరం లేదు. అలాగనే నీ చుట్టూ ఎవ్వరూ లేరని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే నీకు కొండంత అండగా నేను నిలబడి ఉన్నాను కదా. కాకపోతే గమనించుకోవడం లేదు.
ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నట్లే నీ జీవితంలో కూడా సంతోషం తప్పక రాబోతుంది. గత కొంతకాలంగా నేను ఏం చేసినా కూడా నాకు కలిసి రావడం లేదు, ఇంట్లో కనీసం మనశ్శాంతి లేదు, ఇంట్లో కలహాలు అనుకుంటూ బాధపడుతూ ఉన్నావు. నేను చెప్పేది కూడా అదే. ఏం చేసినా కూడా నీకు కలిసి రావడం లేదని, అలాగే కాలం నీకు అనుకూలంగా ఉండడం లేదని నువ్వు అదే పనిగా ఎక్కువగా ఆలోచించవద్దు అని చెబుతున్నాను. ఆలోచించడం వలన నువ్వు అదే ధోరణిగా ఉండిపోతావు తప్ప బయట ప్రపంచంలో జరిగే వేటికి కూడా నీ మనసు సహకరించదు. నువ్వు సంతోషంగా ఉండకపోవడం కూడా అదొక కారణం అవుతుంది. కాబట్టి ఎక్కువగా దేని గురించి ఆలోచించవద్దు అని చెబుతున్నాను. ఇక నీకొక తీపి వార్త చెబుతున్నాను. నీవు ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్నది నీ కల, నీ జీవిత లక్ష్యం, నీ జీవితాన్ని పూర్తిగా మార్చేది ఒక మంచి జరగబోతుంది. అది కూడాను త్వరలోనే నీ కల తప్పక నెరవేరుతుంది. ఇంత ధైర్యంతో కూడిన వచనాలతో అలాగనే ఎంతో మంచి జరుగుతుందని ఎంతగానో చెప్పే నీ సాయి మాటలను పెడచెవిన పెట్టవద్దు. నేను నీకు ప్రమాణం చేస్తున్నాను, నీ జీవితంలో చాలా మార్పు వస్తుంది. నువ్వు సంతోషంగా ఆనందంగా గడుపుతావు. ఒక్కొక్కసారి జీవితంలో అలసిపోవడం సహజమే. మౌనంగా ఉండడం, వాటిని భరిస్తూ ఉండడం, ఓపిక పట్టడం, అంచనాలను పెట్టుకోకపోవడం అన్నీ కూడా సాయికి తప్పక తెలుసు. ఎందుకంటే మనం దేని గురించి అయితే బాధపడుతున్నామో, ఏ సమస్య అయితే ఎదుర్కోలేక అలా నిలుచునే పరిస్థితుల్లో ఉన్నామో అవన్నీ కూడా ఆయన అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుని అందుకు తగినటువంటి పరిష్కారాన్ని వెంటనే కాకపోయినా దానికంటూ ఒక సమయం వచ్చినప్పుడు తప్పక మనకు ఆ పరిష్కారానికి మనకి ఏదో ఒక రూపంలో అయితే చూపిస్తారండి. అలాగనే నా భక్తులు ఎవ్వరూ కూడా వారికి వారు నా దగ్గరికి రారు. నేనే నానా విధాలుగా వారిని రప్పించుకుంటూ ఉంటాను. భక్తుల రక్షణ కోసం అవసరమైనప్పుడు నేనే సహాయంగా నిలబడతాను. ప్రస్తుతం నీవు బాధలో ఉన్నావు. నీ బాధలను పంచుకునేవారు ఎవ్వరూ లేక దుఃఖిస్తున్నావు. ఎవ్వరికి చెప్పుకోవాలో అర్థం కాక కనీసం నీ మనసులో ఉన్న మాటను చెప్పుకోలేక తల్లడిల్లిపోతున్నావు. ఒక్కటి గుర్తుంచుకో, ఈరోజు నీ బాధలను పంచుకునేవారు ఎవ్వరూ లేకపోవచ్చు. రేపటి రోజున నీ సంతోషాలను పంచుకునేవారు వస్తారు, గుర్తుంచుకో. అలాంటి వారికంటే కూడా ప్రస్తుతం నీవు ఉన్న పరిస్థితిని, నీ బాధలను పంచుకునే వారికే నీవు ఎక్కువగా విలువనివ్వాలి. రేపు అన్న రోజు నీవు సంతోషంగా ఉన్నప్పుడు కొందరు స్థానం కోసం తప్పకుండా నీ హక్కున చేరతారు. అలాంటి వారిని కాస్త జాగ్రత్తగా అర్థం చేసుకుని నీ మాటతనంతో లేదంటే నీ మంచితనంతో వారితో సఖ్యంగా ఉండు. కాకపోతే వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండు. నీ బాధను ఎవ్వరూ కూడా గమనించరు, నీ నొప్పిని కూడా ఎవ్వరూ తీసుకోరు. కానీ నీ తప్పును మాత్రం అందరూ గమనిస్తూ ఉంటారు. అదే ఈ సమాజం. అలాంటి సమాజం కోసం ఎవ్వరూ లేరని నీవు చింతించనవసరము లేదు. నీకు తోడుగా అండగా నేను నిలబడి ఉంటాను. ఇది మాత్రం నిత్య సత్యం. నీ జీవితంలో రావలసిన అద్భుత క్షణాల కోసం తప్పక వేచి ఉండాల్సిందే. అంతవరకు శ్రద్ధ సబూరితో నాపై నమ్మకం ఉంచి రాబోయే మంచి జీవితం కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉండమని నీ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు అని బాబాగారైతే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.